ఉదయగిరి అసెంబ్లీ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు వారి దంపతులకు హృదయపూర్వక నమస్కారం అండి. అదేవిధంగా గ్రామ సభకు విచ్చేసినటువంటి మన సర్పంచ్ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, అదేవిధంగా ఇతర జడ్పీటీసీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఇతర నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం అండి. ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైనటువంటి అటువంటి సందర్భంలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము గత నాలుగైదు రోజులుగా మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో ప్రతి ఇంటికి ఒక పాంప్లెట్, అదేవిధంగా ఒక స్టిక్కరు అందజేయడం జరిగింది. ఈ రోజు మన గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా వరికుంటపాడు గ్రామంలో శ్రీ మాలపాటి చైతన్య గారికి, అదేవిధంగా వెంకటాద్రి గారికి, అందరికీ కూడా
లక్ష్మి, లక్ష్మణ, లక్ష్మణ, మట్టి మట్టి పిలవను.
మాలపాటి చైతన్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇక మన గౌరవ శాసనసభ్యులు గారి చేతుల మీదుగా ఈ రోజు మనము పాంప్లెట్, అదేవిధంగా స్టిక్కరు ఇవ్వడం జరిగింది.
చెప్పు చెప్పు సార్.
ఈ కార్యక్రమంలో భాగంగా మనము ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే అనేది వివరించి తరువాత మనకి గౌరవ శాసనసభ్యుల వారికి ఇది అందజేయడం జరుగుతుంది. సంక్షేమంలో సంక్షోభంలోనూ సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటోంది కూటమి ప్రభుత్వం. ఈ వంద రోజుల్లో ప్రజలు మెచ్చిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు: నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ మెగా డిఎస్సితో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీని చేపట్టడము, పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఐదు రూపాయలతోనే ఆకలి తీర్చే నూట డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లను పునఃప్రారంభించడము, పింఛన్లు ఒకేసారి రూ వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇవ్వడం ఒకటైతే, మొదటి నెల ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల చొప్పున ఒకే రోజు అరవై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మందికి ఇంటింటికి వెళ్లి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు పంపిణీ చేయడం మన దేశంలోనే ఒక తిరుగులేని సంక్షేమ చరిత్ర. ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించారు. ప్రతి నెల ఒకటో తారీఖునే ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నారు. పదహారు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్ల ధాన్యం కొనుగోలు బకాయిలను చెల్లించి అన్నదాతను ఆదుకుంటున్నారు. స్థానిక సంస్థలకు పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు ఇచ్చి పంచాయతీలకు ప్రాణం పోశారు. విజయవాడ నగరం వరదలతో వెలువెల్లాడుతున్నప్పుడు పది రోజుల పాటు బస్సులో ఉండి నిద్రాహారాలు మాని ప్రజలను ఓ తండ్రిలా కాపాడుకున్నారు చంద్రబాబు గారు. ఇక మీదట కూడా ప్రజల ఆకాంక్షలకు, అవసరాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చంద్రబాబు గారు హామీ ఇస్తున్నారు. ఇదే విధంగా వంద రోజుల్లో ప్రభుత్వం ఇంకా అనేక రకమైన కార్యక్రమాలు పాంప్లెట్లు వేయడానికి కూడా లేకుండా చేపట్టడం జరిగింది. అదేవిధంగా అందరికీ హౌసింగ్ ఒకటి, త్వరలో పెన్షన్లు ఇవన్నీ కూడా రాబోతున్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా సంక్షేమ పండుగగా ఉండబోతుంది అని ఈ వంద రోజుల పండుగ ద్వారా ప్రభుత్వం తెలియపరిచింది. ఈ విషయాన్ని అందరికీ తెలియజేసుకుంటూ.
ప్రోగ్రాలు అయిపోయినాయి.